Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం carrot పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. carrot దుంప జాతికి చెందిన శీతాకాలం పంట. దీన్ని భారతదేశంలో ప్రధానంగా హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఇందులో vitamin A, vitamin C, potassium, fibre వంటి పోషకాలు సమృద్ధిగా ఉండి ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో గుణాలు కలిగి ఉండటంతో దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అధిక దిగుబడి పొందటానికి ఈ పంటను పద్దెనిమిది పాయింట్ మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ఇరవై మూడు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలో సాగు చేయాలి. క్యారెట్లు మంచి రంగు రావటానికి పదిహేను పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ఇరవై ఒకటి పాయింట్ ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. కానీ ఇరవై ఒకటి పాయింట్ ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ లేదా పదిహేను పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలో ఇందులో ఉండే కెరోటిన్ శాతం తగ్గిపోతుంది. విత్తనాలు మంచిగా మొలకెత్తటానికి ఏడు పాయింట్ రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ఇరవై మూడు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత ఎంతగానో సహాయపడుతుంది. దీని సాగుకు నీరు ఇంకే సారవంతమైన నేలలు, ఎర్ర నేలలు, పీహెచ్ విలువ ఆరు పాయింట్ ఆరు నుండి ఏడు పాయింట్ ఒక్క మధ్యలో ఉండే నేలలు, వదులైన నేలలు అనుకూలంగా ఉంటాయి. కానీ బరువైన నల్లరేగడి నేలలు, నీరు నిల్వ ఉండే నేలలు, క్షారత్వం ఎక్కువ ఉన్న నేలలు సాగుకు పనికిరావు. ఈ పంటను ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో సాగు చేయవచ్చు. విత్తడానికి ముందు నేలను వదులయ్యే వరకు రెండు నుండి మూడు సార్లు దున్నుకొని ఒక ఎకరాకు పది నుండి పన్నెండు టన్నుల చొప్పున బాగా మాగిన పశువుల ఎరువు, పదిహేను కిలోల నత్రజని, పదహారు కిలోల భాస్వరం మరియు ఇరవై కిలోల పొటాషియంనిచ్చే ఎరువుల్ని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తర్వాత బోదెలు తయారు చేసుకోవాలి. విత్తనాలు చిన్నవిగా ఉంటాయి కనుక కిలో విత్తనానికి మూడు కిలోల ఇసుకను కలుపుకొని విత్తనాలను ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల లోతులో, మొక్కలకు మొక్కలకు మధ్య ఐదు నుండి ఏడు సెంటీమీటర్ల దూరం మరియు సాలుల మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. సాధారణంగా ఒక ఎకరాకి రెండు నుండి రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. విత్తిన వెంటనే నీటిని ఇవ్వటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తటానికి అవకాశం ఉంటుంది. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి వేసవిలో అయితే ప్రతి ఆరు నుండి ఏడు రోజులకు ఒకసారి, శీతాకాలంలో అయితే పది నుండి పన్నెండు రోజులకు ఒకసారి నీరునివ్వాలి. మొత్తం మీద carrot పంటకు మూడు నుండి నాలుగు నీటి తడులు సరిపోతాయి. కోతకు రెండు నుండి మూడు వారాల ముందు నీటిపారుదలను నిలిపివేయటం వల్ల క్యారెట్లు రుచిగా మరియు తియ్యగా మారుతాయి. ఇక ఈ పంటలో కలుపు నివారణ చూసుకున్నట్లయితే విత్తనాలు విత్తుకున్న నలభై ఎనిమిది గంటల లోపు ఒక ఎకరాకి పెండిమిథాలిన్ ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్ లేదా అల్లాకోర్ ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్ల చొప్పున నేల పూర్తిగా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల తర్వాత అంతర్కృషి చేయటం ద్వారా కలుపును సమర్థవంతంగా తొలగించవచ్చు. ఈ సమయంలో మట్టిని మొక్కల మొదుళ్ల దగ్గరకు తోయటం వల్ల దుంప నేలలో ఉండి ఆకుపచ్చ రంగులోకి మారకుండా ఉంటుంది. విత్తిన రకాన్ని బట్టి తొంభై నుండి వంద రోజుల్లోపు పంట కోతకు వస్తుంది. కోతకు ముందు తేలికపాటుగా నీటిని ఇవ్వటం వల్ల పంటను సులభంగా హార్వెస్ట్ చేయవచ్చు. కోత తర్వాత carrot పైనున్న పచ్చి ఆకులను తీసివేసి వీటిని శుభ్రంగా నీటితో కడగాలి. నేల మరియు విత్తిన రకాన్ని బట్టి పంట దిగుబడి మారుతూ ఉంటుంది. సాధారణంగా ఒక ఎకరాకి సుమారుగా పది నుండి పదిహేను టన్నుల దిగుబడి పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే carrot లో vitamin A, vitamin C, potassium, fibre వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అధిక దిగుబడి పొందటానికి ఈ పంటను పద్దెనిమిది పాయింట్ మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ఇరవై మూడు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలో సాగు చేయాలి. మంచి రంగు రావటానికి పదిహేను పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ఇరవై ఒకటి పాయింట్ ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. ఇరవై ఒకటి పాయింట్ ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ లేదా పదిహేను పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలో కెరోటిన్ శాతం తగ్గిపోతుంది. నీరు ఇంకే సారవంతమైన నేలలు, ఎర్ర నేలలు, పీహెచ్ విలువ ఆరు పాయింట్ ఆరు నుండి ఏడు పాయింట్ ఒకటి మధ్యలో ఉండే నేలలు, వదులైన నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. బరువైన నల్లరేగడి నేలలు, నీరు నిల్వ ఉండే నేలలు, క్షారత్వం ఎక్కువ ఉన్న నేలలు సాగుకు పనికిరావు. ఈ పంటను ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో సాగు చేయటానికి అనుకూలంగా ఉంటుంది. ఒక ఎకరాకు పది నుండి పన్నెండు టన్నుల బాగా మాగిన పశువుల ఎరువు, పదిహేను కిలోల నత్రజని, పదహారు కిలోల భాస్వరం మరియు ఇరవై కిలోల పొటాషియం అవసరం ఉంటుంది. విత్తనాలను మొక్కలకు మధ్య ఐదు నుండి ఏడు సెంటీమీటర్ల దూరం మరియు సాలుల మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. ఒక ఎకరాకి రెండు నుండి రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. విత్తుకున్న నలభై ఎనిమిది గంటల్లోపు ఒక ఎకరాకి పెండిమిథాలిన్ ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు లేదా అల్లాకోర్ ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్ల చొప్పున నేల పూర్తిగా తడిచే విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే కలుపును నివారించవచ్చు. విత్తిన రకాన్ని బట్టి తొంభై నుండి వంద రోజుల్లోపు పంట కోతకు వస్తుంది. ఒక ఎకరాకి సుమారుగా పది నుండి పదిహేను టన్నుల దిగుబడి పొందవచ్చు.